అందరికీ నమస్కారం ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం తప్పకుండా ఏర్పడినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా అదేవిధంగా దెందలూరు నియోజకవర్గం గెలుపొందిన ప్రభాకర్కి కూడా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం కానీ మనం ప్రజలకు మంచి చేస్తూ ముందుకు వెళ్లాం ఐదు సంవత్సరాల పాటు నాతో పాటు ప్రయాణం చేసిన ప్రయాణం చేసినటువంటి నియోజకవర్గ స్థాయి మండల స్థాయి గ్రామస్థాయి నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా దాదాపుగా ఎనభై ఒక్క వేల ఓట్లు అందించినటువంటి తొలగి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ఐదు సంవత్సరాల పాటు ప్రజాసేవ చేయమని మనకి అవకాశం ఇవ్వటం జరిగింది ఐదు సంవత్సరాలు కూడా అన్నినిత్యము కూడా ప్రజలకు అండగా ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో పాల్గొంటూ అందరి సలహా సూచనలతో దగ్గర దగ్గరగా దాదాపుగా మనం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమాన్ని నియోజకవర్గంలో మనం చేయటం జరిగింది అదేవిధంగా దాదాపు అనేక ప్రాజెక్టులు మనం పూర్తి చేసిన అనేక ప్రాజెక్టులు ఈరోజు జరుగుతూ ఉంది దాదాపుగా మనం చూస్తే ఈరోజు ప్రాజెక్టుల విషయంలో కొత్తగా ఐదు స్టేషన్లు మనం కట్టించాం రెండు వందల పది బడులుని యొక్క రూపురేఖలు మార్చేటువంటి అవకాశం మనకు కలిగింది నియోజకవర్గంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ సిహెచ్సి కానీ పిహెచ్సిని కానీ ఎనిమిది హాట్ హాస్పిటల్స్ యొక్క రూపురేఖలు మనం మార్చగలిగాం నలభై ఐదు గ్రామాల్లో హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేశాం అనేక గ్రామాల్లో సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు రైతుల కోసం గోడౌన్లు కట్టించాం దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో రోడ్ల యొక్క రూపురేఖలు మార్చాం ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం మాదేపల్లి నుంచి శ్రీపర్ కాజువేర్ నిర్మించాం దాదాపుగా పాతిక వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా మనం చేస్తున్నాం అదేవిధంగా అనేక అనేక ఒక గొప్ప కార్యక్రమాలు ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి ఈరోజు ఈరోజు బల్వే బ్రిడ్జ్ కానివ్వండి అదేవిధంగా పెదవేగిలో గోదావరి నుంచి తెచ్చేటువంటి నీరును ప్రతి ఇంటికి అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఒక గొప్ప సిపిడబ్ల్యూ స్కీమ్ని మనం చేస్తూ ఉన్నాం పనులు జరుగుతూ ఉన్నాయి రైతాంగం కోసం పెదవేగిలో లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి అదేవిధంగా రైతాంగం అత్యధికంగా ఉండేటువంటి మన నియోజకవర్గంలో వన్ థర్టీ కేవీ సబ్సిడేషన్ ని ఏపీ ట్రాన్స్కో ద్వారా తెచ్చి దాన్ని కూడా పనులు ప్రారంభించాం నేను ఒకటే కోరుతూ ఉన్నా ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఈ ఏదైతే ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయో అది నియోజకవర్గ దశ దిశ మార్చేటువంటి ప్రాజెక్టులు దాన్ని ముందుకు తీసుకువెళ్లాలని దాన్ని ప్రజలకు అందించే విధంగా వారు కృషి చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాయి అదేవిధంగా ఈరోజు ఒకటే బాగా విజ్ఞప్తి చేస్తున్న ముఖ్యంగా నాతో పాటు ప్రయాణం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కానివ్వండి నియోజకవర్గ ప్రజలకు కానివ్వండి ఈరోజు చాలా ఈరోజు రాజకీయాల్లో అంటే అంత మనం కూడా ఓటమి చెందటం అని ప్రజల్లో ఉన్నప్పుడు ఓటమి చెందినప్పుడు బాధ కలుగుతుంది కానీ క్షణిక ఆవేశంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీ కుటుంబాల నుంచి మా అందరి నుంచి కూడా దూరం చేస్తూ ఉన్నాయి ఈరోజు ఇప్పటికే మనం చూసాం ప్రవీణ్ గాని మన సాయి కానీ నిన్న మన బోట్ల రమణ గాని యువకులు ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి యువకులు వాళ్ళందరూ కూడా మాతో పాటు అననిత్యం కుటుంబ సభ్యులాగా నాతో పాటు కానీ మా అందరితో పాటు ప్రయాణం చేసినటువంటి వ్యక్తులు మీరు ఈరోజు క్షణిక ఆవేశంలో మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చాలా బాధేస్తూ ఉంది ఈరోజు ఓటమి కంటే కూడా మీరందరూ కూడా ఈ విధంగా మా నుంచి దూరం అవుతున్నారనేటువంటి బాధ చాలా చెప్పలేనంత విధముగా ఇబ్బంది పెడుతుంది నన్ను అయితే నేను దయచేసి కోరుతూ ఉన్నా నమస్కరించి కోరుతూ ఉన్నా ఈరోజు రాజకీయాలు చేసిన మాతో పాటు తిరిగిన ఎవరిని కూడా మేము కోల్పోవటానికి సిద్ధంగా లేము గెలుపోవటములు సహజం నేను ఎప్పుడైతే ఓటమి ఓటమి గెలుపుకు మెట్టుగా భావించేటువంటి వ్యక్తిని ఈరోజు కాబట్టి దయచేసి ఈరోజు ఏ కారణమైనా ఉండొచ్చు అది ఎటు వ్యక్తిగత అయి ఉండొచ్చు రాజకీయ అయి ఉండొచ్చు దాని గురించి నేను వెళ్తరలేదు ఈరోజు మీకు అంత కష్టం వచ్చినప్పుడు తప్పకుండా మేము అండగా ఉన్నాం ఉంటాము కూడా కాబట్టి దయచేసి అటువంటి క్షణకావేశం అటువంటి నిర్ణయాలు తీసుకుని మీ కుటుంబ సభ్యులని మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా బాధలోకి నెట్టవద్దు అని చెప్పి ప్రత్యేకించి కోరుతూ ఉన్నాను ఈరోజు అదేవిధంగా నియోజకవర్గంలో ఈరోజు ప్రతిపక్షాలను కూడా కోరుతూ ఉన్నాం ఐదు సంవత్సరాల పాటు చాలా వరకు కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో నియోజకవర్గంని ఉంచటానికే నేను ప్రయత్నం చేయటం జరిగింది అది మీ అందరికీ కూడా బాగా తెలుసు ఎవరు వచ్చినా ఏ పార్టీ వారు వచ్చినా కూడా వారికి పని ఉంటే అది చేసి చేయగలిగితే మంచి చేసి పంపించేటువంటి గుణాన్ని నేను ముందుకు తీసుకువెళ్లడం జరిగింది తప్పకుండా నేను కోరుతున్న గొడవలు కొట్లాటలు కక్ష సాధింపులు వేధింపులు వీటికి దూరంగా ఉందాం మీరందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేవారు ఈరోజు రాజకీయాల్లో మనం ఉన్నప్పుడు ప్రజలకు మనం ఏం అనేటువంటి ఆలోచనతో మనందరం వెళ్లాలని మీరందరూ కూడా ఏదైతే మనం ఈ నియోజకవర్గంలో ఒక అవకాశం మాకు వచ్చింది మరొకసారి ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది మీరు ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్ళండి తప్పకుండా ఈరోజు అనేక గ్రామాల్లో మా సర్పంచులు కానివ్వండి మా ఎంపీటీసీలు కానివ్వండి మా వార్డు సభ్యులు కానివ్వండి జిల్లా పరిషత్ కానివ్వండి మండల వ్యవస్థ కానివ్వండి వారందరూ కూడా మీరు నియోజకవర్గానికి కానీ గ్రామానికి కానీ మంచి చేసేటువంటి విషయంలో తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు మీ అందరికీ అందుతాయి కాబట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా సమన్వయం పాటిద్దాం తప్పకుండా ఈరోజు ప్రజలు వాళ్ళని ఆశీర్వదించారు కాబట్టి వారికి అవకాశం కల్పించి ఎక్కడా కూడా మనం గొడవలు కొట్లాట్లు అవసరం లేదు సమన్వయంతో ముందుకు వెళ్దాం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం ఎవరు కూడా అధైర్యపడొద్దు అని చెప్పి అందరినీ కూడా కోరుతూ మరొకసారి దెందలూరు నియోజకవర్గానికి మంచి జరగాలని నాకు అవకాశం కల్పించి ఐదు సంవత్సరాల పాటు నాకు సేవ చేసే అవకాశం కల్పించినటువంటి దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలుపుతో